ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే డిస్ స్క్రీన్ పైన నెంబర్ డిస్ప్లేలో ఉంది కదా, సో ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. సో మీ సిచ్యువేషన్కి తగినట్లు మీ మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవాలి అని అనుకున్న వాళ్ళు మాత్రమే ఈ నెంబర్కి మెసేజ్ కానీ కాల్ కానీ చేయండి. సో మ్యాక్సిమం వాట్సాప్లో మెసేజ్ చేస్తే నేను మీకు పర్సనల్ రీడింగ్ యొక్క డీటెయిల్స్ అయితే చెప్తానండి. పర్సనల్ రీడింగ్స్ అనేటివి పూర్తిగా chargeble అండి, మనీ పే చేస్తేనే రీడింగ్ ఇస్తారనమాట. సో ఎవరైతే మనీ పే చేసి రీడింగ్ తీసుకోగలము అనుకున్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. సో పూ పూర్తి డీటెయిల్స్ అయితే నేను వాట్సాప్లో ఇస్తానన్నమాట. సో ఇంక ఈ వీడియో వచ్చేసి ఏంటంటే జనరల్ రీడింగ్ అండి. కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి, ప్రతి ఒక్కరికి అయితే కనెక్ట్ అవ్వదు. అండ్ వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, అలానే కామెంట్ కూడా చేయండి, ఎనర్జీస్ ఎక్స్చేంజ్ అనమాట. సో ఈరోజు వీడియోలో మనం ఏం తెలుసుకోబోతున్నామంటే, మీ వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ మీద కోపంతో వెళ్ళిపోయి ఉంటారు కదా, ఇప్పుడు వాళ్ళు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అంటే అదే కోపంలో ఉన్నారా, లేక కోపం తగ్గేసి ప్రేమతో ఉన్నారా, ఆ కోపం కాస్త ఎక్కువైపోయి ఇంకా మీ మీద పట్టరానంత కోపంతో ఉన్నారా, అసలు ఏంటి వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుంది అనేది మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందామండి. ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో మీ లైఫ్లో నుండి మీ మీద కోపంతో వెళ్ళిపోయిన ఈ వ్యక్తి ఇప్పుడైతే ఒక క్లారిటీకి వచ్చే అవకాశం అయితే ఉందండి. అంటే అక్కడ ఏం జరిగింది, నేను ఎందుకు కోప్పడ్డాను, అసలు కోప్పడ్డంలో అర్థం ఉందా, ఇలా ఒక క్లారిటీకి అయితే వచ్చే అవకాశం ఉందన్నమాట. వాళ్ళు ఓపెన్గా మాట్లాడలేకపోయినా సరే వాళ్ళ వాళ్ళల్లో వాళ్ళు చాలా ఎక్కువగా ఆలోచించుకుంటున్నారనమాట. సో ప్రాబ్లమ్ని ఒక కొత్త పద్ధతిలో లేదా కొత్త వేలో చూసి కొన్ని నిజాలనేటివి తెలుసుకునే ప్రయత్నం అయితే జరుగుతుందండి. అంటే వాళ్ళు ప్రయత్నిస్తున్నారనమాట, ఏం జరిగింది ఏంటి అని. అంటే వాళ్ళు చూసే వేలో కాకుండా డిఫరెంట్ వేలో చూసి చూసి నిజమేంటి అబద్ధమేంటి, నేను కోప్పడ్డంలో అర్థం ఉందా, తనని వదిలేసి రావడంలో అర్థం ఉందా అని చెప్పి ఇలా చాలా విధాలుగా అయితే వాళ్ళు ఆలోచిస్తున్నారండి. అయితే మీతో మాట్లాడకపోయినా సరే, మీకు మెసేజ్ కాల్స్ చేయకపోయినా సరే వాళ్ళైతే ఈ విధంగా అయితే ఆలోచిస్తున్నారనమాట. ఇంకా వచ్చేసి ఏంటంటే కొంత వాళ్ళ మైండ్లో కావచ్చు మనసులో కావచ్చు కొంచెం గందరగోళం కూడా ఉందండి. అంటే అంటే వాళ్ళకేంటంటే క్లారిటీ లేదనమాట. సో కొన్ని భయాలు, అపోహలు అంటారు కదండి, అనుమానము, ఇలా కూడా ఉన్నారనమాట. ఇది ఏంటంటే మీ విషయంలో అవ్వచ్చు, లేదా మీ మీద వాళ్ళకు వస్తున్న ఆలోచనలో కావచ్చు అనమాట. వాళ్ళ మైండ్లో ఏంటి అంటే ఒక డీప్ ఆలోచనలో వాళ్ళకి కొంచెం భయము, అపోహాలు, అనుమానాలు, గందరగోళాలు ఇవన్నీ ఉన్నాయి. వాళ్ళకి ఒక క్లారిటీ అయితే లేదని చెప్పి తెలుస్తుంది. సో పాస్ట్లో మీ మధ్య జరిగిన కొన్ని సిచ్యువేషన్స్ని కావచ్చు, సో ఆ సిచ్యువేషన్ గురించి వాళ్ళైతే డీప్గా ఆలోచిస్తున్నారనమాట. వాళ్ళు తప్పులని అంటే ఏం తప్పు చేశాను నేను అనేది వాళ్ళల్లో వాళ్ళే అనుకుంటూ ఆ తప్పు ఏంటి అని గుర్తించి నేను తను చేసింది తప్పే అని చెప్పి ఒప్పుకొని మీకు క్షమాపణలు చెప్పి ముందుకు ఎలా వెళ్ళాలి అని కూడా ఆలోచించే అవకాశం అయితే ఉందండి. సో వాళ్ళు ఏంటంటే మళ్ళీ మీతో కలవాలి, మీతో మాట్లాడాలి, అసలు ఏం జరిగింది ఏంటి, ఇలా చాలా చాలా రకాల ఆలోచనలు అయితే చేస్తున్నారండి. వాళ్ళు ఏంటంటే వాళ్ళు తప్పేంటో తెలుసుకొని సో మీతో అయితే మళ్ళీ లైఫ్ అనేది లీడ్ చేయాలి, మీ లైఫ్లోకి రావాలని చెప్పి అయితే అనుకుంటున్నారండి. ఇదేంటంటే వాళ్ళకు ఒక పెద్ద మార్పులాగా అనిపిస్తుంది అనమాట ఇలా చేయడము. అంటే తను అన్నీ ఆలోచించి తప్పు ఒప్పులు తెలుసుకొని మళ్ళీ మీ లైఫ్లోకి రావడము వాళ్ళకు ఒక పెద్ద మార్పులాగా అనిపిస్తుంది అనమాట. వాళ్ళ ఆలోచనలు చాలా విధాలుగా ఉన్నాయన్నమాట. అంటే నిజం చెప్పాలంటే చాలా రియాలిటీ అంటారు కదండి, అంటే నిజంగా ఆలోచిస్తున్నారనమాట తప్పు ఒప్పులు తెలుసుకోవాలి అని చెప్పి. సో వాళ్ళు ఏంటంటే మొత్తానికి ఏవైతే తను తప్పు చేశారో ఆ తప్పులు అవన్నీ కూడా వదిలేసి కొత్తగా అంటే న్యూ వేలో ఆలోచించి మళ్ళీ మీ దగ్గరికి వచ్చే ఛాన్స్ అయితే ఉందండి. ఇప్పుడైతే ఏం జరిగిందో అవన్నీ కూడా వాళ్ళు ఏ వేలో అయితే ఆలోచించారో అది మొత్తం కూడా ఇప్పుడు రివర్స్లో ఆలోచిస్తున్నారనమాట. అంటే తను తొందరపడ్డారేమో, నేను ఆలోచించిన విధానం రాంగు, నేను వచ్చిన విధానం తప్పు, ఇలా ఏదేదో అనుకుంటున్నారు. అంటే కొత్త వేలో ప్రాబ్లమ్ని ఆలోచించడము అండ్ అందులో తప్పేంటి, తన తప్పేంటి అని తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారండి. సో వాళ్ళు ఏంటంటే ఆలోచించడానికి చాలా ఎక్కువ టైం అయితే తీసుకుంటున్నారు. అలానే ఇంపార్టెంట్ కూడా తీసుకుంటున్నారండి. ఇంపార్టెంట్గా ఆలోచిస్తున్నారు అనమాట. అంటే ఇదే నాకు ముఖ్యం, ఈ ఆలోచన నాకు చాలా ముఖ్యమైన ఆలోచన, నేను వేసే స్టెప్ చాలా ఇంపార్టెంట్ అన్నట్లు ఆలోచిస్తున్నారనమాట. మామూలుగా ఏంటంటే ఈ వ్యక్తి చాలా కోపిష్ట్ అని కూడా చెప్పొచ్చు అనమాట. వీళ్ళు ఏంటంటే హార్ట్తో కాకుండా మైండ్తో అయితే ఆలోచించే వ్యక్తులు అనమాట. అంటే ఎలా అంటే ఎమోషనల్గా కాకుండా ప్రాక్టికల్గా ఆలోచిస్తారు కదా, సో ఆ టైప్ అనమాట. వీళ్ళు ఏంటంటే కొన్ని కొన్ని సందర్భాలలో కొంచెం కఠినమైన ఆలోచనలు కూడా తీసుకునే అవకాశం అయితే ఉంటుందండి అలాంటి పర్సన్స్ అనమాట. సో వీళ్ళు ఏంటంటే ఎమోషనల్ కన్నా కూడా ప్రాక్టికల్కే ఎక్కువ వాల్యూ ఇచ్చే పర్సన్స్. సో మార్పు అనేది ఈ బంధంలో చాలా తొందరగా వచ్చే అవకాశం అయితే ఉందండి. సో ఈ వ్యక్తి మళ్ళీ మీతో కలిసే అవకాశం ఉందండి. ఎలా అంటే ఒక మంచి వేడుకలు అంటారు కదా, సో ఏమైనా సరే పార్టీస్ కావచ్చు, ఫ్యామిలీ ఫంక్షన్స్ కావచ్చు, లేకుంటే ఇంకేవైనా జరగవచ్చు. అందులో ఈ వ్యక్తి అయితే మిమ్మల్ని కలవచ్చు అనమాట. సో అప్పుడు ఈ వ్యక్తిలో ఒక తను చేసింది తప్పు అని చెప్పే రియలైజేషన్ వస్తే మాత్రము మళ్ళీ మీతో కాంటాక్ట్ అయ్యి మళ్ళీ ముందులాగా మీతో కలిసి ఉంటారనమాట. సో కలిసే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి. అది కూడా ఎలాంటి సిచ్యువేషన్స్లో అంటే ఒక ఫ్యామిలీ ఫంక్షన్స్ కావచ్చు, పార్టీస్ కావచ్చు, లేకుంటే ఫ్రెండ్స్ అంతా కలిసి కలుస్తారు కదా, సో అలాంటి సిచ్యువేషన్లో కావచ్చు, ఎక్కడైనా సరే ఈ వ్యక్తి కలిసే ఛాన్స్ అయితే ఉందన్నమాట. సో ఈ వ్యక్తి కోపాన్ని త ఇప్పుడైతే కంట్రోల్ చేసుకొని తన లోపల ఇన్నర్ ఫీలింగ్ ఏం చెప్తుంది అని చెప్పి డీప్గా ఆలోచి ఆలోచిస్తున్నట్లు కనపడుతుందండి. అలానే పూ పూర్తిగా స్నేహపూర్వక సంబంధం అంటారు కదా, అంటే స్నేహంగా చాలా ఫ్రెండ్లీగా సో మంచిగా తను మీతో కాంటాక్ట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. మంచి క్లారిటీతోనే వాళ్ళు మీకు సమాధానం ఇస్తారనమాట. సో ఈ ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా సెట్ అయిపోయే చా I mean set అయిపోయే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. మీరైతే ఏం బాధపడాల్సిన అవసరం లేదు. ఎవరైతే మీ వ్యక్తి మీ మీద కోపంతో వెళ్ళిపోయారని బాధపడుతున్నారో వాళ్ళైతే ధైర్యంగా ఉండమని చెప్పి ఈ కార్డ్స్ ద్వారా నేను మీకు చెప్తున్నాను. సో వాళ్ళైతే మీ గురించి చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు. వాళ్ళు కోపంతో వెళ్ళిపోవడానికి కారణం కూడా ఏంటి అని తెలుసుకుంటున్నారు. మీ తప్పు లేదని వాళ్ళకు అనిపిస్తే ఆ క్లారి క్లారిటీ అనేది ఖచ్చితంగా వస్తుందండి. సో అలా వాళ్ళు తెలుసుకున్న మరుక్షణమే మళ్ళీ వాళ్ళు మీ దగ్గరికి రావడానికైతే ప్రయత్నిస్తారు, వస్తారు అనమాట. సో ముందే చెప్తున్నానండి, జనరల్ రీడింగ్ కదా, కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. మళ్ళీ రాలేదు మీరు చెప్పారు అని మాత్రం అనకండి. సో చాలామంది కూడా పర్సనల్ రీడింగ్ తీసుకున్న వాళ్ళు మళ్ళీ నాకు కాల్ చేసి చెప్తున్నారనమాట. చాలామంది చెప్పారు. సో ఫీలింగ్ అయితే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకు అంటే వాళ్ళ ప్రాబ్లము వాళ్ళ ప్రాబ్లమ్స్కి నా దగ్గర సొల్యూషన్ దొరుకుతుందనే కదా వాళ్ళు మనీ పే చేసి మరీ నా దగ్గరికి వస్తారు. సో అలాంటప్పుడు ఏంటంటే నేను డీప్ అండ్ డెప్త్గా ప్రతి పాయింట్ని కూడా నేను చూసి క్లారిటీగా వాళ్ళకి నేను చెప్తానండి. రీడింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళకు నాకు సంబంధం లేదులే అన్నట్లు నేను వదిలేను అనమాట. ప్రతిది కూడా మళ్ళీ వాళ్ళు నాతో షేర్ చేసుకునే ఛాన్స్ ఇస్తాను. సో వాళ్ళకి మళ్ళీ నేను గైడెన్స్ ఇస్తాను, ధైర్యం చెప్తాను. సో ప్రతిది కూడా నేను మ్యాక్సిమం రీడింగ్ అయిపోయిన తర్వాత లైట్ తీసుకోనండి. నేను వాళ్ళ ప్రాబ్లమ్స్ని అయితే సాల్వ్ చేయడానికే ట్రై చేస్తున్నాను అనమాట. సో ఎందుకంటే వాళ్ళు హ్యాపీగా ఉంటే నేను హ్యాపీ. ఎందుకంటే నన్ను నమ్మి నా దగ్గర రీడింగ్ తీసుకున్నప్పుడు వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ అయింది అంటే నేనే కదా ఫస్ట్ హ్యాపీగా ఫీల్ అయ్యేది. సో ఆ హ్యాపీనెస్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్ అనమాట. ఓకే అండి, మీరు ఎవరికైనా సరే ఖచ్చితంగా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే నెంబర్ అయితే డిస్ప్లేలో ఉంది కదా, సో ఆ నెంబర్కి అయితే వాట్సాప్ కానీ కాల్ కానీ చేయండి. మొత్తం ఛార్జ్ I mean reading యొక్క వివరాలన్నీ కూడా నేను మీకు చెప్తాను. జై సాయిరామ్.